హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో బీరకాయ పొట్టుతో చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా బాగుంటుందండి. బీరకాయ పొట్టుతో చట్నీ మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ వచ్చేసి సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. అంటే ఒక 5 మినిట్స్లో మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చట్నీ రెడీ చేసుకోవచ్చండి. ఇంట్లో ఏం లేనప్పుడు ఈ చట్నీ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. అండ్ ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడాక ఒక గుప్పెడు పచ్చిమిర్చి తీసుకొని అందులో వేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి బాగా వేగాక అందులోనే కొద్దిగా కొత్తిమీర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్నాక బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇలా టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత అందులో మనం పీల్ చేసుకున్న బీరకాయ పొట్టు అనేది ఇందులో వేసుకోవాలండి. బీరకాయ పొట్టు అనేది శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 2 టైమ్స్ కడుక్కొని ఇందులో వేసుకోవాలి. చూడండి, బీరకాయలు అనేది లేతగా ఉంటే మనకి చాలా బాగుంటుందండి. చట్నీ సూపర్గా టేస్టీగా ఉంటుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్నాక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ దాకా కలుపుతూనే కుక్ చేసుకోవాలి. బీరకాయ పొట్టు అనేది బాగా ఉడకాలండి మనకి, అప్పుడే చట్నీ బాగా స్మాష్ అవుతుంది మనకి. చూడండి, అలాగే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇలా చింతపండు వేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి, 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చట్నీ అనేది మనకి దగ్గర పడింది. చూడండి, సింపుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా వేడి వేడి అన్నంలో తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ ఇలానే ట్రై చేస్తారు. ఒక్కసారి ట్రై చేయండి, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి సింపుల్గా ట్రై చేసేసండి, సూపర్గా ఉంటుంది చట్నీ మాత్రం. చూడండి, ఇలా దగ్గర పడాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూల్ చేసుకోవాలండి ఈ చట్నీ అనేది. ఇలా కూల్ అయ్యాక మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, సింపుల్గా మనకి చట్నీ రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ మాత్రం కేటాయిస్తే సింపుల్గా చట్నీ రెడీ అయిపోతుందండి. ఇందులో టమాటా కూడా ఏం వేసుకోనండి, ఇలానే వేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. వేడివేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. చూడండి, ఇందులో మిక్సీ జార్లో తీసుకొని 2 మినిట్స్ గ్రైండ్ చేస్తే మాత్రం ఇలా రెడీ అయిపోతుందండి చట్నీ. బీరకాయ పొట్టుతో వేడివేడి అన్నంలో సూపర్గా ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.